నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆర్టికల్ 18 సూన్ వీసా కలిగిన వారికి వారం రోజులు మాత్రమే గడువు. అది దేనికి సంబంధించిందని ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వివరాల్లోకి వెళితే, ఇటీవలి కువైట్ ప్రభుత్వం నిబంధనలకు అనుగుణంగా ఆర్టికల్ 18 సూన్ వీసా కలిగి ఉన్న ప్రైవేటు రంగ ప్రవాస కార్మికుల కోసం ఎగ్జిట్ పర్మిట్ అభ్యర్థనలను సులభతరం చేయడానికి Public Authority for Man Power అధికారికంగా రెండు కొత్త డిజిటల్ సేవలను ప్రారంభించింది. సాహెల్ యాప్ మరియు అలాగే ఆషల్ ఈ పోర్టల్ ద్వారా అందుబాటులోకి ఈ కొత్త సేవలను తీసుకుని వచ్చింది. కార్మికులు తమ యొక్క యజమానుల నుంచి ఆన్లైన్ ద్వారా ఎగ్జిట్ పర్మిట్లను అభ్యర్థించడానికి అనుమతినిస్తాయి. యజమానులు సాహెల్ యాప్ ద్వారా ప్రవాస కార్మికుల యొక్క అప్లికేషన్లను సమీక్షించవచ్చని చెప్పి తెలిపింది. అలాగే స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం, ఎగ్జిట్ పర్మిట్ ఆమోదించబడిన తర్వాత పర్మిట్ జారీ చేసిన తేదీ నుంచి గరిష్టంగా 7 రోజుల లోపు ఉపయోగించాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి మనం చూసుకుంటే, మనమే ఇండియాకు వెళ్ళాలనుకుంటే సాహిల్ యాప్ ద్వారా యజమానికి అయితే, కంపెనీకి కానీ యజమానికి కానీ మనమైతే ఒక రిక్వెస్ట్ పెడతామన్నమాట. నేను ఇలా ఇండియాకు వెళ్దాం అనుకుంటూ ఉన్నాను, నాకు ఎగ్జిట్ పర్మిట్ జారీ చేయండి అని చెప్పేసి, దాన్ని కంపెనీ లేదా యజమాని ఆమోదించిన తర్వాత మీరు జారీ చేసిన తేదీ నుంచి వారం రోజుల లోపు దాన్ని వినియోగించుకోవాల్సి ఉంటుంది. వారం రోజుల లోపు మీరు దాన్ని వినియోగించుకోకుంటే ఆ యొక్క ఎగ్జిట్ పర్మిట్ యొక్క వ్యాలిడిటీ టైం ఏదైతే ఉందో టైం అయిపోతూ ఉంది. మళ్ళీ మీరు వారం రోజుల తర్వాత ఇండియాకు వెళ్ళాలనుకుంటే కొత్త ఎగ్జిట్ పర్మిట్ కోసం అయితే మీరు మళ్ళా అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ యజమాని ఆమోదించాల్సి ఉంటుంది. కాబట్టి జూలై 1వ తేదీ నుంచి ఈ యొక్క కొత్త రూల్ అమల్లోకి వస్తూ ఉన్న నేపథ్యంలో మీరు ఎవరైనా సరే కానీ ఎగ్జిట్ పర్మిట్ అప్లై చేసిన తర్వాత యజమాని ఆమోదం పొందితే కేవలం వారం రోజుల లోపు మీరైతే కువైట్ నుంచి బయలుదేరాల్సి ఉంటుంది. లేదంటే ఆ యొక్క ఎగ్జిట్ పర్మిట్ టైం అయిపోయి మళ్ళా మీరు కొత్తగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కువైట్లో బయట ఆర్టికల్ 18 సూన్ వీసా మీద పనిచేస్తూ ఉన్న మన భారతీయులందరూ ఈ విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.